తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల కోసం మంగళసూత్రాలు విక్రయించేందుకు నిర్ణయం తీసుకుంది. శ్రీవారి పాదాల చెంత పూజలు చేసి వాటిని కొత్త జంటలకు అందించనున్నారు. శ్రీవారికొచ్చే బంగారు కానుకలతో 5 నుంచి 10 గ్రాముల మేర మంగళసూత్రాలు తయారు చేయించాలని టీటీడీ పాలక మండలి భేటీలో నిర్ణయించారు. ఇక 2024-25కు సంబంధించి 5,141 కోట్లతో టీటీడీ వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలిపింది పాలక మండలి. టీటీడీ ఉద్యోగుల ఇళ్ల స్థలాల్లో గ్రావెల్ రోడ్డు నిర్మాణానికి కూడా ఆమోదం తెలిపారు. టీటీడీలో పనిచేసే వివిధ విభాగాల్లో ఉద్యోగులకు జీతాలు పెంచేందుకు పాలక మండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న 60 ఆలయాల్లో ఖాళీల భర్తీకి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని నిర్ణయించారు. స్విమ్స్ ఆసుపత్రికి 300 పడకల నుంచి 1200 పడకల పెంపునకు ఆమోదం తెలిపింది టీటీడీ బోర్డు. అన్నమయ్య భవన్తో పాటు కాటేజీల ఆధునీకరణ, సప్తగిరి సత్రాల అభివృద్ధి పనులకు భారీగా నిధులు కేటాయించింది. అలాగే టీటీడీలో ఒరాకిల్ ఫ్యూషన్ క్లౌడ్ సాఫ్ట్వేర్ ఉపయోగానికి ఆమోదం తెలిపారు. అటు విజయవాడ దుర్గగుడి పాలక మండలి సమావేశంలోనూ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దుర్గమ్మ దర్శనానికి ఎలివేటెడ్ క్యూలైన్స్ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది దుర్గగుడి పాలక మండలి. కొండపైన పూజా మండపాల నిర్మాణానికి కూడా ఓకే చెప్పింది. ఘాట్ రోడ్ మరమ్మతుల పనులతో పాటు అభివృద్ధి పనులను వేగవంతం చేస్తామన్నారు దుర్గగుడి పాలక మండలి చైర్మన్ కర్నాటి రాంబాబు.